జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర గుప్తా సార్, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థులు, ఈరోజు తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధ కవిగా, ఆంధ్ర భాషాభిమానిగా, విద్యావేత్తగా పేరుగాంచిన కట్టమంచి రామలింగారెడ్డి గారి వర్ధంతి. ఆయననే సిఆర్ రెడ్డి అని కూడా సంక్షిప్తంగా అంటారు. కట్టమంచి రామలింగారెడ్డి పద్దెనిమిది వందల ఎనభై డిసెంబర్ పది చిత్తూరు జిల్లా కట్టమంచి అనే గ్రామంలో జన్మించాడు. తర్వాత ఆయన పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగున మరణించారు. ఈరోజు ఆయన వర్ధంతి. కట్టమంచి రామలింగారెడ్డి ఆ రోజు బరోడా సంస్థానాధిపతి షాయాజీరావు గౌ గైక్వాడ్ ప్రోత్సాహంతో అమెరికా వెళ్ళి అక్కడ విద్యాభ్యాసాన్ని పరిశీలించి మన ఇండియా వచ్చిన తర్వాత, భారతదేశం వచ్చిన తర్వాత ఆ బరోడా కళాశాలకు ప్రిన్సిపాల్గా పనిచేశాడు. ఈ సంస్థానాధిపతి గైక్వాడ్ గారే వారిని నియమించారు. తర్వాత ఆయన తెలుగు సాహిత్యంలో కవిత్వ తత్వ విచారం అనే గొప్ప గ్రంథం రాశాడు. అట్లాగే ముసలమ్మ మరణం, అర్థశాస్త్రం, ఇట్లా ఎన్నో రచనలు చేశాడు. మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆంధ్ర విశ్వవిద్యాలయానికి మొదటి వైస్ ఛాన్సలర్. ఆయన తర్వాత సిఆర్ రెడ్డి గారు వైస్ ఛాన్సలర్గా ఉన్నాడు. మైసూరు విశ్వవిద్యాలయానికి పనిచేశాడు. ఆయన ముసలమ్మ మరణం అనేది తెలుగు సాహిత్యంలో గొప్ప రచన. కనుక అటువంటి కవి తెలుగు సాహిత్యంలో ఒక పండితుడుగా, రచయితగా, విద్యావేత్తగా పేరుగాంచిన గొప్ప కవి. ఆయన గురించి మీరు చదివి భవిష్యత్తులో మీకు ఎక్కడైనా ఆయన ప్రశ్నలు కూడా మీ పోటీ పరీక్షల్లో కూడా రావచ్చు. కనుక అటువంటి కవులను చదువుకొని సమాజ అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.